Sarees Bapatla. ఈ BAPANAPALLI SAREES అంటే బాపట్ల హోల్సేల్ బ్రాంచ్ అనమాట. మన దగ్గర fancy silks, general georgette sarees దగ్గర నుంచి పట్టు ఫ్యాన్సీ దగ్గర టోటల్ ఆల్ డిజైనర్ శారీస్, బ్రాండెడ్ లో సిల్క్ ఉంటే ప్లస్ కాటన్ లో డిజైనర్స్ ఉంటే ప్లస్ హ్యాండ్ లింక్స్ ఇవన్నీ కూడా different different, plus kids section, gents section, total all item ఒకే చోట దొరుకుతుంది, హోల్సేల్ రేట్లో దొరుకుతుంది. దగ్గర వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి. డిఫరెంట్ టేస్ట్ చూపించిపోతాను. ఇప్పుడు లైట్ గా మైనర్ వీవింగ్ ఉంటుంది, డిఫెక్ట్ ఉంటుంది, కానీ ఎక్కడ కూడా డిఫెక్ట్ అనేది లేకుండా మైనర్ డిఫెక్ట్ అనమాట, ఓవర్గా లేదు, ఎక్కడ సింపుల్ లైట్ అనమాట, ఎవరికో దాని వీవింగ్ కలిసిపోతుంది అనమాట. అలాంటి డిఫరెంట్ ఐటమ్ వస్తుంది. లాస్ట్ టైం మనం రిలీజ్ చేసాం. ఇప్పుడు ఐటమ్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద, వెయిట్లెస్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద, బెనారస్ టిష్యూ మీద డెడ్ చీప్ వస్తుంది. రేటు 599 రూపాయలకి శారీస్ ఇస్తున్నారు. డెడ్ చీప్ వస్తుంది, సింగిల్ శారీ ఇస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ హోల్సేల్ కాస్ట్ మీరు కాంటాక్ట్ చేయండి. చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది, బ్లౌజ్ కానీ సూపర్ టేస్ట్ వస్తాయి. మైనర్ మైనర్ డిఫెక్ట్ అనమాట, ఓవర్గా ఉండదు, లైట్ డిఫెక్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఒక శారీ కార్డు ఓపెన్ చేద్దాం కాబట్టి చూడండి ఒకసారి మీకు ఎలా వస్తుంది. శారీ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మరి ఇవన్నీ కూడా సిల్వర్ తో మ్యాచింగ్ తో వచ్చేస్తుంది. క్రాస్ కలర్స్ కళ్యాణ్ రావడం వల్ల చాలా డీసెంట్ లుక్ వస్తుంది. నెమల్ డిజైన్ అనమాట ఇది. బ్లౌజ్ సరికి ఇలా వచ్చేస్తుంది. లాస్ట్ ఎండ్ కూడా మీకు వస్తుంది అనమాట. ఎండ్ కూడా చివరి వచ్చింది. నేను ఒక 70 పాయింట్స్ దగ్గర వరకు స్ట్రైప్స్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఫుల్ జకాడ్ అనమాట. టోటల్ బ్రోకెట్ వచ్చేసి వస్తుంది. శారీ మొత్తం కూడా శారీ డిజైన్ వచ్చేస్తుంది, జరీ డిజైన్ అనమాట. జరీ డిజైన్ ప్లస్ మీనాకరీ బోర్డర్ టైప్ లో వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి రిచ్ గ్రాండ్ రిచ్ కూడా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు అనమాట. ఇలా colour matchings different different colour matching వచ్చేస్తాయి. దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి సంపెంగ్ కలర్ అనమాట. సంపెంగ్ గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది, చాలా నైస్ లుక్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి గ్రీన్ మ్యాచింగ్ కి రెడ్ వచ్చేస్తుంది. గ్రీన్ కి లీఫీ గ్రీన్ కి రెడ్ వచ్చేస్తుంది. మరో super taste colour, light colour, light కోరా కలర్ కి maroon colour matching, copper sub blue. ఇది కలర్ రావడంలో మీకు అలా వీడియోలో వచ్చేసరికి కొంచెం అపియరెన్స్ లుక్ డిఫరెంట్ రావచ్చు, కానీ క్లియర్గా చెప్తున్నాను. ఇక్కడ ఇది మ్యాక్సిమం కలర్ ఒక టిష్యూ పోగు వస్తుంది, ఒక కలర్ పోగు వస్తుంది, దానివల్ల కలర్ రావడం వల్ల వస్తుంది మీకు. ఇది సూపర్ డిజైన్ వస్తుంది. మరొక super design light colour ivory colour లో సంపెంగ్ colour royal blue, different different colour మీద ప్రతి డిజైన్ ఐటమ్ అన్నమాట. దీనిలో వచ్చేసరికి ఇక్కడ 599 టూ శారీస్ ఇస్తారు. ఈ వీడియోలో మీకు కామెంట్ చేయండి, డిఫరెంట్ గా టేస్ట్ ఎలా ఉందని చెప్పి కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి మాక్సిమం 20% లెస్ ఇస్తారు. స్పెషల్ డిస్కౌంట్ మీరు ఎంత పర్చేజ్ చేస్తారు, సపోజ్ 10,000 కొంటే 20% ఇస్తారు, 5,000 కొంటే 20% ఇస్తారు. అయితే ఒక విన్నర్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, అది కొన్న వాళ్ళకి 20% ఛాన్స్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ మీరు పర్చేజ్ చేసిన తర్వాత మాకు ఎలా వస్తుంది, పర్చేజ్ చేసిన తర్వాత మీకు అనౌన్స్ చేస్తాము. మాక్సిమం 4 to 5 డేస్లో మీకు ఆ విన్నర్ అనౌన్స్ చేస్తాము. ఎవరైతే పర్చేస్ చేసి వాళ్ళు ఆల్రెడీ ఉంటారో వాళ్ళకి సేమ్ అమౌంట్, సపోజ్ ఒక 5,000 కొన్నారు, మీకు 20% అంటే 1,000 బ్యాక్ రిటర్న్ వచ్చేస్తుంది, బ్యాక్ క్యాష్ రిటర్న్ ఇస్తారు. అంత డిఫరెంట్ ఐటమ్ ఉన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది.
మరొక డిఫరెంట్ టేస్ట్ లో న్యూ డిజైన్ అనమాట ఇది. చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది. రామా గ్రీన్ వచ్చేస్తుంది, వైన్ కలర్ వచ్చేస్తుంది అన్నమాట. మన వీడియోస్ కంటిన్యూ చూస్తుండండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మన దగ్గర వస్తుంటాయి. మీకు ఇచ్చే కంపల్సరీగా డిస్కౌంట్స్ తో పాటు స్పెషల్ కూడా ఇస్తూ అనౌన్స్ చేస్తూ ఉంటాము. కంటిన్యూ చూస్తుండండి, స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. దీనిలో ఈ వీడియోలో వచ్చేసరికి ధర్మవరం పట్టు కాన్సెప్ట్ కూడా మోడల్స్ వస్తాయి. టిష్యూ మిక్సింగ్ లో వస్తాయి. రేట్ స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ ఉప్పాడలో పట్టు, ఉప్పాడ పట్టు వీవింగ్ కూడా వస్తుంది. ఆర్ట్ ఉప్పాడ అంటారు, ఆ కాన్సెప్ట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి జింకల డిజైన్ వస్తుంది. దీని కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి చాలా క్లాసికల్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. వచ్చేసరికి light colour, ivory colour, peach colour మీద మిక్సింగ్ వస్తుంది. సంపెంగ్ కలర్ వస్తుంది. ఈ కోర కలర్ కి మెరూన్ మ్యాచింగ్. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అనమాట. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చాలా నైస్ లుక్ వస్తుంది. Light olive green, pink colour వస్తుంది. ఇది పింక్ కలర్, సంపెంగ్ కలర్ వచ్చేస్తుంది. ఇది స్కై బ్లూ. అన్ని కూడా లైట్ మైనర్ వీవింగ్స్ ఏమో ఓవర్ గేమ్ రాదు, డ్యామేజ్ ఏమాత్రం ఉండదు పక్క. ప్లస్ డిఫరెంట్ ఎక్కడ కూడా మీకు దాంట్లో కలిసిపోయే విధంగా ఉంటుంది అనమాట. అందువల్ల మనం కూడా ఛాన్స్ రేట్ పొందడానికి ఛాన్స్ ఉంటుంది. క్లాత్ బాగుంటుంది, రేటు తక్కువ వస్తుంది అనమాట. రీసెలర్స్ కావాలంటే డైరెక్ట్ విజిట్ చేయండి, లేదా డైరెక్ట్ వీడియో కాల్ అరేంజ్ చేస్తారు. రీసెలర్స్ ఏమైనా కావాలంటే డైరెక్ట్ వీడియో కాల్ అరేంజ్ చేస్తారు. పైన స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి డిఫరెంట్ టేస్ట్ లో ధర్మవరం టిష్యూ పట్టు టైప్ లో కాన్సెప్ట్ వస్తుంది. న్యూ కాన్సెప్ట్ అనమాట. రేట్ వచ్చేసరికి మీకు నీళ్ళు బయట వచ్చి 2,500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మన ఈ రోజు ఇస్తుంది 599 రూపాయలకి ఇవ్వబోతున్నాము. సూపర్ డిజైన్, ఎక్కడ కూడా మీకు శారీ కూడా మేము టోటల్ వ్యూ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను కావాలండి. మైనర్ అనమాట, అది కూడా డిఫెక్ట్ వీవింగ్ మేము చెప్తే చెప్తే అర్థం కాదు, ఆ విధంగా ఉంటుంది. రైట్ మైనర్ వీవింగ్ ఇది. చాలా టిష్యూ కలర్ మ్యాచింగ్ రావడం మీకు ఎక్కడైనా సరే టిష్యూ మిక్సింగ్ వస్తుంది. టిష్యూ మీద మోడలింగ్ అనమాట ఇది. శారీ మొత్తం కూడా కంటిన్యూ కూడా వస్తుంది. మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. పైన వచ్చేసరికి ఇలా 4 4 బార్డర్ వస్తుంది. బార్డర్ కింద బార్డర్ వచ్చేసరికి 8 to 9 inch border వచ్చేస్తుంది. సూపర్ డిజైన్ వస్తుంది. 599 రూపాయలకి వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి super type colour matching combination light peach colour, bottle green వస్తుంది. ఇది pink colour, baby pink colour వచ్చేసరికి లైట్ గ్రే కలర్ మ్యాచింగ్ వచ్చేసింది. రామా గ్రీన్ వస్తుంది. రామా గ్రీన్ పింక్ మ్యాచింగ్ వచ్చేసింది. లైట్ గ్రీన్ వరకు లీఫీ గ్రీన్ కి టిష్యూ రావడం వల్ల మీకు కలర్ రావడం వల్ల ఒక సిల్వర్ కలర్ కి ఒక గ్రీన్ కలర్ మ్యాచింగ్ రావడం వల్ల కలర్ షేడ్ వస్తుంది. చాలా క్లాసికల్ లుక్ వస్తుంది మనకి. ప్రతి కలర్ కూడా డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఇది కూడా ఆఫర్ ఐటమ్ కాబట్టి మీరు రెగ్యులర్ కంటిన్యూ స్టాక్ దొరకదు. మాక్సిమం 3 to 4 days మనకి రిలీజ్ చేసే 3 to 4 days maximum release అవుతూ ఉంటాయి. సూపర్ హిట్ డిజైన్ వస్తుంది. పర్పుల్ మ్యాచింగ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా వస్తుంది. పైన నాలుగు బార్డర్ ఇస్తే కింద కూడా 9 ఇంచెస్ బార్డర్ వస్తుంది. సూపర్ కలర్ మ్యాచింగ్ వచ్చేసింది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట. న్యూ కలర్ మ్యాచింగ్. ఇది రెడ్కి టిష్యూ రావడం వల్ల మీకు లైట్ కలర్ కలర్ టైప్ వస్తుంది. రామ గ్రీన్ మ్యాచింగ్ వచ్చేసింది. 500 599 ఏ రోజు రాదు, డెడ్ చీప్ అనమాట. మనకు సూపర్ టేస్ట్ లో లైట్ కలర్ వస్తుంది. గ్రీన్ గ్రీన్ మన గ్రీన్ లీఫ్ గ్రీన్ మ్యాచింగ్ వచ్చేసింది. పింక్ కలర్ ఇది రాణి మెజంతా పింక్ వచ్చేసింది. దీంట్లో బార్డర్ గ్రీన్ అనమాట. ఇది బార్డర్ గ్రీన్ డార్క్ గ్రీన్ కి సిల్వర్ మ్యాచింగ్ రావడం వల్ల ప్లస్ కింద magenta pink colour matching, different colour matchings మారిపోతూ ఉంటుంది. ఈ స్టైల్స్ కాంబినేషన్స్ మారిపోతుంటాయి. ఇవన్నీ కూడా 599 రూపాయలకి వస్తాయి. అన్ని కూడా 599 వచ్చేస్తుంది. సూపర్ హిట్ డిజైన్ అనమాట. ప్రతి design and colour excellent matching ఇస్తారు. మరొక టాప్ డిజైన్ లో సూపర్ హిట్ డిజైన్ అనమాట. ఇది కొంత పాటు ఫుల్ శారీ కూడా మీకు డ్రాప్ అవుతుంది. జరీ ఎక్కడ డ్రాప్ అవుతుంది, జరీ డిజైన్ అనేది ఎక్కడ డ్రాప్ అవుతుంది, కంటిన్యూ వస్తుంది. లాస్ట్ ఎండ్ దాకా కూడా ఫ్యాబ్రిక్ మీకు జరీ డిజైన్ వచ్చేసింది. ఇది నెమల్ డిజైన్ వచ్చేసింది. పళ్ళు పట్టేసరికి ఫుల్ జకడ్ పళ్ళు వచ్చేస్తుంది. సూపర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు దీన్ని బయట ఎక్కడ 3000 రూపాయలు మినిమం ఛార్జ్ చేస్తారు. బాక్స్ నీట్గా 3000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం ఈరోజు 599 రూపాయలకి ఇస్తాము. ఇది పర్పుల్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఇది గ్రే కలర్ కి పర్పుల్ మ్యాచింగ్, మెజంతా పింక్ మ్యాచింగ్, రెడ్డిష్ కి గ్రీన్ ఆల్ గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. Light green, light green matching special colour అన్నమాట. బ్రౌన్ మ్యాచింగ్ వచ్చేసింది. ఎస్ గ్రే కలర్ కి మెరూన్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. స్కై బ్లూ కి మెజంతా మ్యాచింగ్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్నమాట. చాలా క్లాసిక్ టేస్ట్ వస్తాయి. దీంట్లోనే మరొక సూపర్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది. కొన్ని పళ్ళు రిచ్ పళ్ళుకి చాలా గ్రాండ్ పళ్ళు ఇస్తారు అనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా కంటిన్యూగా వచ్చేస్తుంది. మస్తు డిజైన్ అనమాట. క్లాసిక్ డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసరికి light green, parrot green, three colour matching వచ్చేసి టాప్ డిజైన్ లో చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చేస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఫ్లవర్ టేస్ట్ వస్తుంది. దీనిలో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. దీనిలో వచ్చేసరికి ఆరెంజ్ మిక్సింగ్ వస్తుంది, బ్లూ కలర్, గ్రీన్, ఈ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇప్పుడు మీకు చూపించే ఉప్పాడ కాన్సెప్ట్, ఉప్పాడ పట్టు అనమాట. ఇది బ్లౌజ్ రాకపోవడం వల్ల మనకు రేట్ తగ్గించేస్తున్నారు. మామూలుగా మీకు 2000 రూపాయలు, 899కి ఈరోజు శారీ ఇస్తాం. అయితే ఈ ఆఫర్ చేయడం రెగ్యులర్ దొరకవు ఇవి. 899కి వన్ శారీ ఇస్తారు. మీకు హోల్సేల్ కావాల్సిన స్కీమ్ మీద కాంటాక్ట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. కేవలం దీనిలో వచ్చేసరికి లిమిటెడ్ స్టాక్. ఇది కూడా చాలా క్లాస్ కలర్ వస్తుంది. ఇది కూడా మైనర్ డిఫెక్ట్ ఉంది, కానీ ఎక్కడ కూడా కనబట్టలేదు మీకు. ఇది చూడండి, చాలా ప్రతి ఒక్క శారీ మొత్తం ఓపెన్ చేసాను నేను. బ్లౌజ్ మిస్ అవ్వడం వల్ల మీకు రేట్ తగ్గించే కంపెనీ వాళ్ళు. రేట్ కూడా రేట్ చీప్ వచ్చేసి 899 వస్తుంది. మీకు 2008 పడుతుంది ఫోన్ శారీ వచ్చేసరికి. దీనిలో వచ్చే కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి రాయల్ బ్లూ వచ్చేస్తుంది, Rama green, bright Rama green వచ్చేస్తుంది. పెసర కలర్, ఫోర్ కలర్ మ్యాచింగ్ వచ్చేసింది. చాలా క్లాసికల్ మ్యాచింగ్ వచ్చేస్తుంది అనమాట. దీనిలో మరొక సూపర్ హిట్ వచ్చేస్తుంది. Simple design, class simple design కావాల్సిన వారికి చాలా సింపుల్ వస్తుంది. ఉప్పాడ కాటన్, సూపర్ ఉప్పాడ పట్టు, ఉప్పాడ కాటన్ సారీ, ఉప్పాడ పట్టులో డిఫరెంట్ టేస్ట్, ఫుల్ వెయిట్ లెస్ శారీ అనేది వెయిట్ లెస్ వస్తుంది మనకి. శారీ వెయిట్ లెస్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాస్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. దీనిలో వచ్చేసరికి రాణి కలర్, డార్క్ మెజెంటా పింక్ వచ్చింది, ఇది maroon colour, four colour matching వచ్చేసి ఇట్లానే మరొక సూపర్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా వీవింగ్, ఇదంతా కూడా మీకు టోటల్ వీవింగ్ అని. అయితే డ్యామేజ్ ఉండదు, డ్యామేజ్ అనేది మాత్రం రాదు. బ్లౌజ్ మిస్ అవ్వడం మీకు రేట్ తగ్గించే ఛాన్స్ అనేది. రైట్, వీవింగ్ మిస్టేక్స్ కూడా 899 కోసం సింగిల్ శారీ అయినా సరే. అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా చాలా క్లాస్ టేస్ట్ వస్తుంది. శారీ మొత్తం కంటిన్యూ వీవింగ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది. దీనిలో వచ్చేసరికి Rama green, magenta colour, పెసర colour, radium peach colour, tomato light tomato colour, five colour matching వచ్చేస్తాయి. ప్రతి కలర్ కూడా చాలా నైస్ లుక్ వస్తుంది. బ్లాక్ లో సూపర్ హిట్ కలర్ వస్తుంది. కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది. క్లాత్ మీకు మ్యాక్సిమం స్మూత్, ఏదైనా సరే స్మూత్ వస్తుంది, ఏదైనా సరే మీకు స్మూత్ వస్తుంది. ఇది కూడా కరెక్ట్ కాదు, బిరుసు అనేది కాదు, నీట్గా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఏంటంటే మనం ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. సపోజ్ ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఏదైతే పింక్ ఉందో ఆ పింక్ మన కాన్సెప్ట్ ప్రింటెడ్ మీకు ప్యారప్ చేసుకున్నా అంటే ఎక్సలెంట్ ఉంటుంది. పళ్ళు పాటు కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. కేవలం బ్లౌజ్ మీకు మిస్ అవడం వల్ల నేను 2000 రూపాయల శారీ 899 ఇస్తున్నాను. నాకు super design colour matching red వస్తుంది. ఇది magenta pink, two colour three colour matching వచ్చేసింది దీంట్లో.
Super design. ఇవి కూడా మీకు ఆఫర్లో చేయడం రెగ్యులర్ కూడా మీకు రెగ్యులర్గా మ్యాక్సిమం వన్ వీక్ వరకు ఛాన్స్ దొరికే అవకాశం, తర్వాత దొరికే నమ్మకంతో. రాయల్ బ్లూ సూపర్ టేస్ట్ అనమాట. డిజైన్ లోకల్ డిజైన్ వచ్చేస్తుంది. పెసర కలర్ వచ్చేస్తుంది. ఇది థిక్ రెడ్ ఫీల్ కూడా చాలా స్మూత్. మీకు ఏది కూడా మీకు క్లియర్ చూపిస్తున్నాను నేను. ఇలా ఫీల్ చాలా స్మూత్ కూడా. ఇక్కడ కూడా ఫోల్డ్ పడదు, ఫోల్డ్ అండ్ పడదు. ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది. Greyish leafy green five colour matching వచ్చేస్తుంది. సూపర్ టేస్ట్లో ఫిరోజీ బ్లూకి సింపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు సిరిగిలు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా బుటాస్ వస్తుంది. 5.5 మాత్రం పక్కా వస్తుంది. ఇలా మైనర్ మీకు డిఫెక్ట్ అనేది ఎక్కడ కూడా కనపడలేదు. నేను చెక్ చేసిన వాళ్ళది మైనర్ డిఫెక్ట్ లైట్గా ఉంటుంది అన్నమాట. అది కూడా ఎక్కడ కనపడదు అనమాట. నేను చెప్తున్నా అర్థమవుతుంది. ఎక్కడ కూడా చాలా క్లాసికల్ లెక్క వస్తుంది. కాబట్టి మీరు మ్యారేజ్ ఉంది కాబట్టి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. నేను 2000 రూపాయలు, 250 పైన అమ్ముతారు. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ పెట్టి నీట్గా 2008 రూపాయలు ఛార్జ్ చేస్తారు. నేను మీకు ఇస్తుంది ఈరోజు ఇస్తుంది 899కి సింగిల్ శారీ ఇస్తున్నారు. సంపింగ్ కలర్ ఇది, వైలెట్ కలర్, రమ గ్రీన్, థిక్ రెడ్ వస్తుంది అన్నమాట. ఇది థిక్ రెడ్ వచ్చేస్తుంది. పెసర కలర్, ఇది కోర కలర్ వచ్చేస్తుంది. బ్లాక్ సూపర్ డిజైన్ అనమాట. హోల్సేల్ కావాల్సిన స్క్రీన్ కాంటాక్ట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మన దగ్గర రెగ్యులర్గా దొరుకుతూ ఉంటాయి. పట్టు కాన్సెప్ట్లో చాలా క్లాసికల్ టేస్ట్ అనమాట. ఇవి కూడా ఈ రెగ్యులర్గా దొరక మీకు ఆఫర్లు వచ్చినాయి కాబట్టి ఛాన్స్ కూడా మనకు కావాల్సిన ఏమైనా బల్క్ కావాలన్నా సరే డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. Thank you, thank you. మరొక భారత్.